నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. So June నాలుగున తర్వాత రిజల్ట్స్ వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించింది. అయితే సిబిఎన్ Chandrababu నాయుడు గారు కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారు. అందులో ముఖ్యంగా మాజీ పిఎస్ఆర్ ఇంటెలిజెన్స్ చీఫ్ అయినటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులకి అపాయింట్మెంట్ కూడా ఇవ్వరంట. అదేవిధంగా CA Jawahar Reddy, ఈయన విషయం ప్రత్యేకంగా ప్రస్తావించక్కర్లేదు, ఆయనకి ఇక సెలవు అని చెప్పి పంపించే ప్రయత్నంలో ఉన్నారని కూడా తెలుస్తుంది. ఇక వైసీపీ బానిసలుగా పనిచేస్తున్నటువంటి ఐఏఎస్, ఐపీఎస్ ఐపీఎస్లు అందరినీ కూడా బదిలీ చేసే విధంగా వారికి కొన్ని ఉత్తర్వులు కూడా జారీ చేస్తున్నారనే విషయాలు అయితే వస్తున్నాయి. మరి ఈ విషయాల గురించి మాట్లాడడానికి మనతో పాటు political analyst, social activist Madhusudhan Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి పూర్తి వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, పిఎస్ఆర్ ఆంజనేయులు గారికి అపాయింట్మెంట్ కూడా ఇవ్వము అన్నట్టు సిబిఎన్ గారు అయితే ప్రకటించారు. అంటే వీళ్ళు చేస్తున్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఆగడాలు అవన్నీ కూడా ఇప్పటివరకు గమనించుకున్న సిబిఎన్ వీరి మీద కఠిన చర్యలు తీసుకోబోతున్నారంటారా?
తప్పమ్మా, ఇది ప్రశ్నే తప్పు. ఏ ఆఫీసర్లైనా I A S, I P S, I R S under chief secretary కింద పనిచేస్తారు. చీఫ్ సెక్రటరీ ముఖ్యమంత్రి గారికి తన ప్రభుత్వంలో ఏమేం చేయాలనేవి చీఫ్ సెక్రటరీకి ఇస్తారు. చీఫ్ సెక్రటరీ కింద ఉంటారు వీళ్ళందరూ, సిబిఎన్ కింద ఉండరు,
సిబిఎన్ కింద అసలు ఉండనే ఉండరు.
ముఖ్యమంత్రి కింద ఉండరు. సిబిఎన్ కాలా ముఖ్యమంత్రి, ఇంకా ఆయన ప్రమాణ స్వీకారమే చేయలే. అంటే వీళ్ళు ఎందుకు పరుగులు తీస్తారు Chandrababu నాయుడు దగ్గరికి? ఏం అవసరం? మీ కొంపలో మీరు ఉండండి, మీకు ఒక ఉద్యోగం ఉంది, ప్రజలు పన్నుల రూపంలో కట్టిన జీతం డబ్బులు మీకు ఇస్తున్నారు, ఎందుకు పరుగులు తీస్తున్నారు? ఏం అవసరము? నీ ఉద్యోగం నువ్వు చూసుకుంటా ఉండు కుర్చీలో కూర్చొని, ఎందుకు పోవాలా? అసలు ముఖ్యమంత్రిగా ప్రమాణమే చేయలేదు కదా Chandrababu Naidu. All government employees under control chief secretary, ఇది రూల్ ఆఫ్ లా చెప్పేది. అంటే నువ్వు దే దేనికి అంటే బానిస బతుకు బతుకుదాం అనుకుంటున్నావా? చెంచాగిరి చేయడానికి పోతున్నావా? గతంలో నేను లంగు లత్కోరు పనులు చేసినాను, నా మీద చర్యలు తీసుకోవద్దు అంటున్నావా? నువ్వు నిజాయితీపరుడైనటువంటి ఆఫీసర్ అయితే ఎందుకు ఇంకా ఆయన ప్రమాణ స్వీకారమే చేయలేదు Chandrababu నాయుడు గారు? పరుగులు తీయాల్సిన అవసరం ఏంది? మీరందరూ ఒక చీఫ్ సెక్రటరీ కింద వీళ్ళు పనిచేస్తుంటారు. ఆయనకి ఆయన డిసైడ్ చేస్తాడు అందరినీ, ఎవరు ఏ పొజిషన్లో ఉన్నదని. Chandrababu నాయుడు గారు డిసైడ్ చేసేది. చీఫ్ సెక్రటరీ చెప్తాడు, చీఫ్ సెక్రటరీ నుంచి కింద అధికారులు చెప్తారు. ఇది జరిగేది.
అంటే సిబిఎన్ గారికి స్పష్టత ఉంటుంది కదా, గతంలో ఎవరెవరు ఏం చేస్తారు, ఎవరెవరికి ఆదేశాలు ఇచ్చే ఆ అధికారం కూడా లేదంటారా?
ఆదేశాలు ఎందుకు ఇస్తాడమ్మా ఆయన ముఖ్యమంత్రి? చెప్పండి మీరు. ఇప్పుడు ముఖ్యమంత్రా
ఇప్పుడు కాదు, నేను రేపు పొద్దున ప్రమాణ స్వీకారం
అది నువ్వు ఎందుకు పోతున్నావు రా, ఆయన ముఖ్యమంత్రి అయినాక పో. యాజ్ ఏ నువ్వు ఐఆర్ఎస్ చదువుకున్నావు, ఐపీఎస్ చదువుకున్నావు, ఐఏఎస్ చదువుకున్నావు, తెలీదు ఇండియన్ కాన్స్టిట్యూషన్? నువ్వు ఊరికాడికి పోవాలా, చీఫ్ సెక్రటరీ కాడికి పో, ఆడ అడుగు. అది కాదు అసలు విషయం. గత ఐదేళ్ళు వీళ్ళు చేసిన దొంగ పనులు, వీళ్ళు చేసిన దోపిడీ, అవినీతి, వీటన్నిటి మీద ఎంక్వైరీ చేస్తున్నాడు అన్ని డిపార్ట్మెంట్ల మీద. రేపు గవర్నమెంట్ ఏర్పడితే క్యాబినెట్ డిసిషన్ తీసుకుంటుంది. క్యాబినెట్ ఫామ్ అయిన తర్వాత మంత్రులు, క్యాబినెట్ అంటే ముఖ్యమంత్రి కూడా ఒక సభ్యుడేనమ్మ క్యాబినెట్లోనూ. వీళ్ళందరూ కూర్చొని ప్రతి దాని మీద ఎంక్వైరీ చేస్తున్నది. ఆ ఎంక్వైరీలో వీళ్ళు దొంగలని తేలితేరనుకో, అప్పుడు ఆడికి పోవాలా? చర్లప మన రాజమండ్రి సెంట్రల్ జైలుకి బందీఖాన్ వస్తుంది. అందుకు భయపడి ఒకడు సెలవులు పెట్టిపోతాడు, ఒకడికి కళ్ళు కాని రావంట, ఒకడేం పేపర్లు కాల్చేస్తాడు. ఎందుకు భయపడుతున్నారు? మీ ఉద్యోగాలు మీకుండయి, ప్రజలు పన్నుల రూపంలో కట్టిన డబ్బు నెల నెల జీతంగా తీసుకుంటున్నారు. కుర్చీలో కూర్చోండి, ఏడైనా ప్రభుత్వ ఉద్యోగే కదా నువ్వు, ఎందుకు సెలవులు పెట్టి మాకు ఎన్ఓసి లేదు సార్, మేము పాత పోస్టులు పోతాం, ఎందుకు ఈ పనులన్నీ అంటే మీరు మీరు ఎక్కడో తప్పు చేసినారని
వాళ్ళకు కూడా ఒక భయం ఉంటుంది.
భయం కదమ్మా, చేసిందని తప్పుడు పనులే కదా. ఇప్పుడు ఐఆర్ఎస్లో ఉన్నాడమ్మా, ఐఆర్ఎస్ అది ఇండియన్ రైల్వేలో పనిచేస్తున్నాడు, అల్లే బేవరేజ్ కార్పొరేషన్లో ఉన్నటువంటి వ్యక్తి వాసుదేవరెడ్డి. ఎందుకు వచ్చి నువ్వు ఆంధ్రాకి రైల్వేలో చేసుకోపోయినవా? ఇక్కడ నాకదం అనుకోని వచ్చి నువ్వు. ఇప్పుడు ఆ లెక్కరు దాదాపు లక్ష పాతిక వేల కోట్లు బిల్లు లేదు కదా, ఫోన్పే లేదు కదా, గూగుల్ పే లేదు కదా, ఆ డబ్బులన్నీ లెక్క పత్రాలు బయటకు వస్తాయి. ఏ ఏ కంపెనీకి ఎంత ఆర్డర్లు వచ్చినాయి, ప్రభుత్వానికి డబ్బు ఎంత వచ్చింది, ఇదంతా తెలుసుకునే వాళ్ళకి కొంత టైం పట్టదు కదా. That's why నేను చెప్తుండేది ఏంటంటే, అందుకు భయపడి సార్ సార్ ఇది స్టోరీ అర్థమైపోయిందా? ఒక దాంట్లో ఎగ్జాంపుల్ చెప్పా, ఇట్లా చాలా ఉందమ్మా. ఒక జిఎస్టీ అధికారి ఉన్నాడు, సంథింగ్ విశాఖపట్నంలో ఉంటాడు, వాడిని అడ్డం పెట్టుకొని గ్రానైట్ పరిశ్రమలో వాళ్ళు బెదిరించి డబ్బులు వసూలు చేశారు, అన్ని కంపెనీల వాళ్ళు పెట్టి డబ్బులు వసూలు చేశారు. జిఎస్టీ కమిషనర్ని అడ్డం పెట్టుకుని ఆడు ఒక రెడ్డి, రాజేశ్వర రెడ్డి. ఇవన్నీ బయటకు వస్తాయి కదా తల్లి. ఇప్పుడు ఎందుకు వెళ్ళా, నీకేం అవసరం? ఆయన ప్రమాణ స్వీకారం చేయలే, ఇంకా ఒక చీఫ్ సెక్రటరీ కాడికి పోవాలా, ఆయన ఆదేశాల ప్రకారం వీళ్ళు నడుచుకోవాలా. అపాయింట్ అంటే ఎవరు చేస్తారమ్మా? చీఫ్ సెక్రటరీ అపాయింట్ చేస్తాడు. ఇది పద్ధతి తల్లి. అందువల్ల ఏంటంటే ఈసారి ఊరు ఊరుకుంటారమ్మా, పత్తి లెక్క పత్రం ఈ ఐదేళ్ళు పది లక్షల కోట్ల ప్రజాధనం, ఎంత?
పన్నెండు లక్షలు,
పది లక్షల కోట్ల ప్రజాధనం
పది లక్షలు.
ఆ బడ్జెట్లో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చూపించింది, మన లేక మాట మాట్లాడుకోకూడదు. ఆయన బడ్జెట్లో చూపించింది, అసెంబ్లీలో చూపించింది. దాంట్లో రెండు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు సంక్షేమ నిధులకి పోయినాయో రాలేదు లెక్కలు చూసుకోబడలే. ఎంప్లాయీస్ జీతాలు ఫర్ మంత్ ఐదు వేల ఐదు వందల కోట్లు, టోటల్ కలిపి ఆరు ఆరు లక్షల కోట్లు. మిగతా నాలుగు లక్షల కోట్లు ఏ ఎట పోయినాయి? ఏం కట్టారు? ఇరిగేషన్లు ఎంత ఖర్చు పెట్టారు? రోడ్లు ఎన్ని పోసారు? అసలు రోడ్లు పోయకుండా బిల్లులు చేసుకున్నారు అమ్మాయి.
అవును,
అసలు రోడ్లు లేవు, రోడ్లు పోయకుండానే నలభై వేల కోట్లు నాకేసిర్రు,
రోడ్లు వేసామని.
రోడ్లు వేసామని. అవన్నీ ఎంక్వైరీలు బయటకు వస్తాయి కదా. కాబట్టి నువ్వు చూపించిందే నేరసాక్షి అని అన్నీ బయటకు వస్తాయి. ఈ పుడింగ్ పుడింగ్ మాటలన్నీ కూడా ఈ ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎస్ఎస్ అధికారులందరికీ ఇలా పెద్ద పుడింగులు కాదు. చట్టం ముందు అందరూ సమానమే. Chandrababu నాయుడిని ప్రచారంలో ఉంటే వాడు సిఐడి ఆఫీసర్ గాడు, ఆ కొల్లు రఘురామరెడ్డి గాడు అర్ధరాత్రి పూట అరెస్ట్ చేసి ఏ తప్పు చేసినాడని దొంగ కాగితాలు సృష్టించి ఆయన లండన్లో ఉన్నట్టు నటించి దొంగ పత్రాలన్నీ పెట్టి Chandrababu నాయుడు రాత్రి రాత్రి ఎత్తుకొని పోయి సెంట్రల్ చర్లపల్లి ఆడ రాజమండ్రి సెంట్రల్ జైలు వేసారు. ఇట్టౌట్ ఏడియన్స్ అన్ని దొంగ పత్రాలు. శరత్ అసోసియేషన్ అని ఉంది ఒకటే, chartered account company. Chartered account government లెక్కలు చూడాలమ్మా, కాగ్ సిఏజీ అంటారు, కంప్యూటర్ అండ్ ఆడిట్ జనరల్ వాళ్ళు చూడాలా. ఈడెందుకు ఇచ్చిండు కాబట్టి వాడిని లాక్కొస్తారు. ఇవన్నీ పెట్టేసి కక్షతో, పగతో, ద్వేషంతో రగిలిపోయి ఎప్పుడైనా మానవత్వమే మన మతం, అదే మన అభిమతం అనుకోవాలా. ఈరోజు ఎందుకు భయపడతారు ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు? నిజాయితీగా ఉంటే పూనం మాలకొండ ఈ మేడం ఉంది, ఒరు పట్టుకోమను. రాజశేఖర రెడ్డి పీరియడ్లో పెట్టబో సంతకం నేను పెట్టను పోనరు, టైర్లు కొట్లు వేసారు, ఆర్టీసీకి వేసారు ఆమెని పూనమని. Poonam Malakondaiah sincere officer, madam I A S officer, ఆమె ఏడ దొరకదే. అంటే మీరందరూ లత్తుకోరు లంగా పనులు చేసారు కాబట్టి, అవినీతి పరులు కాబట్టి మీ ఆస్తులు ప్రకటించండి. మీరంతా గత ఐదేళ్లలో మీ ఆస్తులు ఎంత, ఈ రోజు మీ పెళ్ళాం పెట్టల మీద ఉండే ఆస్తులే బయటకు పెట్టండి, తేలిపోద్ది కదా. ఏసీబీ రైడ్స్ జరుగుతాయి, ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ జరుగుతాయి, గజగజ గజగజ ఎందుకురా వణుకుపోతారు? మొత్తం వస్తాయి. మీరు ఏడాడు హైదరాబాద్లో కొన్నాయి మాకు తెలీదా ఏంది? ఏ రాజు పుష్పాలు ఎవడు అపార్ట్మెంట్లు కొనడో, ఎక్కడెక్కడ అపార్ట్మెంట్లు కొనడో, హైదరాబాద్లో ఫ్లాట్లు ఒకడు కొనడో, ఈ డేటా అంతా సేకరించి పెట్టుంది. రేపు ఏసీబీ ఎంక్వైరీలో ఇప్పుడు తెలంగాణలో ఏసీబీ వాళ్ళు పట్టుకున్నారా లేదమ్మా? అందరూ దొరకతో గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తోడుకోవటం ఎందుక? అందువల్ల నిజాయితీ గల్లోడు ఎవడు కూడా, నేను అదే చెప్తున్నా, ఒక్క ఆఫీసర్ సెలవులు కానీ ఎవరిని రిలీవ్ చేయకూడదు, ఎన్ఓసి ఇవ్వకూడదు. ఎన్ఓసి కానీ ఇస్తే Chandrababu నాయుడు కూడా ప్రజలు దోషాలు చూస్తారమ్మా.
అవును
విచారణ జరపాలంటే నిజాయితీ ఉంటే ఉంచుకో, అవినీతి పరుడైతే ఎత్తి జైలు. అంటే మీ ఐఏఎస్లు పొలిటీషియన్స్ ఏకమైపోయి ప్రజలు ఆకాంక్షలు, వీళ్ళు దుర్మార్గులని కదమ్మా ఇన్ని సీట్లు ఇచ్చింది బాబు గారికి. నూట అరవై నాలుగు సీట్లు అంటే ఏం చిన్న మాటలా?
అవును
ప్రజలు ఎంత ఎంత బాధపడి ఉంటే ఒక ఒక రాక్షస ప్రభుత్వాన్ని దింపడానికి ఎన్నో ఆలోచనలు చేసుకుని వీళ్ళు చేసిన దుర్మార్గాలు ప్రశ్నించిన ప్రతి గొంతు మీద కత్తి పెట్టి గొంతులు కోసి ఆ అరాచకత్వాన్ని భరాయించలేక ఒక సీఎం లెక్క వ్యాపారం చేసిన సీఎం అని చెప్పమ్మ నువ్వు ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లోన ఒకే ఒక్కడు జగన్మోహన్ రెడ్డి. లెక్క వ్యాపారం సీఎంఏ చేసుకుంటే మద్యపాన నిషేధం చెప్పడానికి గద్దెనెక్కి ఆడోళ్ళ పుస్తులు తెంపిన సీఎం, వాళ్ళ భర్తల లేవర్లు కిడ్నీలు ఏమైపోయినాయి కూడా ఊరికి తెలియదు, నాశనం అయిపోయి ముప్పై ఐదు లక్షల మంది తాగుబోతులు ఉంటారమ్మాయి. వాళ్ళ వాళ్ళ భార్య ఉండదా? ఇంకో ముప్పై ఐదు లక్షలు. వాళ్ళ కొడుకో కూతురు ఉండదా? ఇంకో ముప్పై ఐదు లక్షలు. మొత్తం ఎన్ని అయినా? కోటి ఐదు లక్షలు ఓట్లు తాగుబోతులు ఓడిచ్చారు జగన్మోహన్ రెడ్డి. అందువల్ల చేసిన పనులు అట్టుండే అన్నమాట. అందువల్ల ఈ ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐస్ ఆఫీసర్లు ఒక్క నొదలకూడదు, ఒక్కరికి ఎన్ఓసి ఇవ్వకూడదు. ప్రతి ఓటు మీద ఎంక్వైరీ జరగాల్సిందే, ఎత్తి జైల్లో వేయాల్సిందే. నిజాయితీగా ఉన్నోడు పెట్టుకోవాలా. అందువల్ల సీజ్ బక్రెడ్డి కొడుకే భూ కుంభకోణం చేశాడంటే పాప అమాయకులైన ఉత్తరాంధ్ర ప్రజలు భూములు లాకేశారు ఎనిమిది వందల ఎకరాలు అంటే అతని మీద సిబిఐ ఎంక్వైరీ వేయాలా CA Jawahar Reddy మీద. చూడ, అంత కడప బ్యాచ్. సిఎస్ జవహర్ రెడ్డి సింహాద్రిపురం మండలం, అర్థమైందా? ముఖ్యమంత్రి పులివెందుల సింహాద్రిపురం మండలం, ఓకేనా? కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి కడప. అంటే ఏందిరా? తర్వాత దాని ఏం పేరా, స్కిల్ డెవలప్మెంట్ చల్లా మధుసూదన్ రెడ్డి కడప. మొత్తం కడపోళం ఏమైపోయిందమ్మా ఆంధ్రప్రదేశ్ మొత్తం.
అవును sir.
రాష్ట్రం మీద అలీబాబా నలభై దొంగల్లాగా పడి రాష్ట్రాన్ని మొత్తం దోపిడీ చేసేసి తమిళనాడు వయా కేరళ, కేరళ నుంచి మాల్దీవ్స్, మాల్దీవ్స్ నుంచి ఆఫ్రికా ఖండాలకు ఎత్తుకొని పోయారు. అందువల్ల వీటన్నిటి కక్కేయాల. చెప్పు చెప్పు కాదు, ఎండవద్దు చూడు, అర్థమైందా?
Right sir.
ఒక్కడు గుర్తుపెట్టుకో, దోపిడీని ప్రశ్నించాల. ఆ దోపిడీకి ఇప్పుడు అందరూ తడిసిపోతుండే కింద.
Yes sir.
కాబట్టి వీళ్ళందరినీ ఎవరికి రిలీవ్ ఇవ్వద్దు. వాళ్ళ కానీ ఒక్క ఆఫీసర్ రిలీవ్ ఇచ్చినా Chandrababu నాయుడు ప్రజలు క్షమించరు.
Okay sir, thank you sir.
నమస్కారం.